నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం ధర్పల్లి మండలం వాడి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి కట్ట గంగమోహన్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
నా చెప్పండి, మీరు ఇంతకు ముందు ఏమైనా సర్పంచ్గా పోటీ చేశారా లేదంటే ఇదే మొదటిసారి?
ఇది ఇదే మొదటిసారి రాజకీయంలో.
ఓకే, అంటే రాజకీయాలపై ఎందుకు ఆసక్తి కలిగింది మరి?
సేవ చేద్దామని అంకిత భావంతో ప్రజల్లోకి ముందుకు వెళ్తున్నాను. ఇంతకు ముందు కూడా పార్టీలో తిరిగాను, సేవలు చేశాను ఊరుకు. మా మా వంతు సహకారం, మా రిలేషన్ వాళ్ళతోటి ఊరు డెవలప్ గురించి డొనేషన్లు తెచ్చాం, చేశాము.
ఓకే, అంటే ఇప్పుడు సర్పంచ్ పదవికి ఉండే వేతనమే చాలా తక్కువ కదా, మరి అట్లాంటి పదవి కోసం కొంతమంది లక్షల్లో ఖర్చు పెడుతున్నారు, మరి దీని గురించి మీరేమంటారు?
అవును, ఈ లక్షల ఖర్చు పెడుతున్నారు వాస్తవమే. మేమైతే కష్టపడి గెలవాలని కృతనిశ్చయంతో ప్రజల ప్రజలతో సమావేశమై ముందుకు వెళ్తున్నాం.
అయితే తాజా మాజీ సర్పంచ్లకి కొంతమందికి నిధులు రాక అప్పుల పాలయ్యామని బాధపడ్డారు, మరి ఏ ధైర్యంతో మీరు ముందుకు వస్తున్నారు మరి?
అవును, నేను నేనే ఈ ఊరు పట్ల అవగాహన ఉంది, విలేజ్లోనే ఉన్నాను. ఎప్పుడైనా ఎమ్మెల్యే గారిని కష్టపడి గెలిపించుకున్నాము. ఇక్కడ ఊరుకు ఏ ఏ సహకారాలైనా కానీ ఎమ్మెల్యే ద్వారా ఫండ్స్ తెచ్చి ఊరిని డెవలప్ చేసేందుకు ముందడికి వెళ్తున్నాము. యువత, పెద్దవాళ్ళు అందరూ కలిసి ముందడికి వచ్చారు.
అందరి సహకారంతో
నాకు నన్ను గెలిపేయడానికి అందరూ ముందడున్నారు. ఊరిని ఖచ్చితంగా డెవలప్ చేస్తా. ఏ రోడ్లైనా వీధి లైట్లైనా అన్నీ ఖచ్చితంగా చేస్తా.
ఓకే, మీరు మీ గ్రామంలో ఇప్పటివరకు గమనించిన సమస్యలు ఏంటి, వాటిని ఎలా పరిష్కరిస్తారు?
గ్రామంలో సమస్యలు అంటే వీధి లైట్ల కొరత కొద్ది ఉంది. తర్వాత డ్రైనేజ్ సమస్య, అది ఖచ్చితంగా డెవలప్ చేస్తాము. ఎట్టి విధంగా ఫండ్స్ వచ్చినాయి మాత్రం ముందు ముందు ఫండుల అదే పెడతాం. సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఖచ్చితంగా అదే.
ఇండ్లు లేక బాధపడుతున్నాను.
ఇండ్లు లేక కొందరికి లేవు, రాలేదు. అవిటికి కూడా ఎమ్మెల్యే ద్వారా ఇందిరమ్మ ఇండ్లు వచ్చేటట్టు ఖచ్చితంగా ప్రణాళిక రచించుకొని ఎమ్మెల్యే ద్వారాకి తీ సమస్యలు తీసుకుపోయి ఖచ్చితంగా పరిష్కరిస్తాం.
రెండవ రెండవ విడత రెండవ విడత.
అయితే మీరు కొన్ని సమస్యలు చెప్పారు కదా, మరి గత పాలకులు పరిష్కరించలేని వాటిని మీరు ఎలా క్లియర్ చేస్తారు మరి?
ఎమ్మెల్యే అండదండలతోటి ఖచ్చితంగా చేస్తాం. తీసుకొచ్చి ఫండ్ ఖచ్చితంగా అడుగుతాం మేము ఎమ్మెల్యే సార్ను.
ఓకే
మా పాత లీడర్లైనా కొత్త లీడర్లైనా సహకారంతో ముందరికెళ్ళి ఫండ్స్ తీసుకొని వచ్చి డెవలప్ చేస్తాం.
ఓకే, చివరిగా మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా మా గ్రామంలో ఎటువంటి సమస్య ఉన్నా ఖచ్చితంగా నేను ముందుంటా. నా దగ్గరికి వచ్చిన ప్రతి వ్యక్తికి అందరి నిర్ణయంతో ఖచ్చితంగా సాల్వ్ చేసేందుకే ముందడికి వెళ్తా. వాడి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. శ్రీ నా పేరు కట్టా గంగామోహన్ సనబ్ భూమయ్య. నా గుర్తు ఉంగరం గుర్తు. అందరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని ఆశీర్వదించగలరని కోరుచున్నాము.